Owner Sale అండి. మీరు చూసిన ప్రాపర్టీ గన్నవరం ఎయిర్పోర్ట్ 15 కిలోమీటర్లు, వెస్ట్ బైపాస్కి 2 కిలోమీటర్ల దూరంలో మనకి Surampalli అనే గ్రామంలో అయితే విజయవాడ సిటీలో ఈ ప్రాపర్టీ అయితే సేల్కి రావడం జరిగింది. మీరు చూస్తుంది వెస్ట్ బైపాస్ అనమాట. ఇది వచ్చేసరికి కనెక్టివిటీ విజయవాడ నుంచి డైరెక్ట్ సిటీ బస్సులు అయితే ఉన్నాయి. ఈ ప్రాపర్టీ మనం Surampalli ఏరియాలో అయితే రావడం జరిగింది. గన్నవరానికి కరెక్ట్గా ఎయిర్పోర్ట్కి 15 కిలోమీటర్లు, విజయవాడ సిటీకి 10 కిలోమీటర్లు, నున్న గ్రామానికి అయితే 3 కిలోమీటర్ల దూరంలో అయితే ఉంటుంది. నూతనంగా నిర్మించిన వెస్ట్ బైపాస్కి అయితే 2 కిలోమీటర్ల దూరంలో ఈ ప్రాపర్టీ అయితే ఉంటుందండి. Surampalli గ్రామంలో స్టార్టింగ్లోనే ఈ హౌస్ అయితే మనకి సేల్కి రావడం అయితే జరిగింది. మీకు లొకేషన్ వ్యూ చూపించడం అయితే జరుగుతుందన్నమాట. సో ఇది డైరెక్ట్ ఓనర్ సేల్ అండి. మీరు డైరెక్ట్గా నేను ఇచ్చిన నెంబర్లు రెండు కూడా ఓనర్కి సంబంధించిన నెంబర్స్ అన్నమాట. సో ఎవరైతే ఒక 21 లక్షల లోపు IndependentHouse ఇటు విజయవాడ సిటీ సమీపంలో వెతుకుతున్నారో అలాంటి వాళ్ళకైతే ఈ ప్రాపర్టీ ఒక బెస్ట్ ఆప్షన్ అని అయితే
తెలియజేస్తున్నానండి. ఈ ప్రాపర్టీ వచ్చేసేసరికి మనకి 128 గజాలు అయితే కన్స్ట్రక్షన్ అయితే చేశారు. చూసుకోవచ్చు, సీసీ రోడ్స్ అయితే ఉన్నాయి. మీరు రోడ్ వచ్చేసరికి ప్రాపర్టీకి ముందు మనకి దక్షిణం ఫేస్ అయితే వస్తుంది. గుమ్మాలు వచ్చేసరికి తూర్పు గుమ్మాలు అయితే ఉంటాయన్నమాట. స్ట్రక్చర్ ఆఫ్ హౌస్ చూసుకున్నట్లయితే గనక మనకి బయట వాష్రూమ్ అయితే రావడం జరిగిందండి. ఒక హాల్, ఒక బెడ్రూమ్, దానికి అటాచ్డ్గా కిచెన్ అయితే రావడం జరుగుతుంది. మిగతా ప్లేస్ మొత్తం అంతా కూడా ఖాళీ స్పేస్ అయితే ఉందన్నమాట. దక్షిణం ఫేస్, తూర్పు గుమ్మాలు కలిగిన ఈ 128 గజాల IndependentHouse 21 లక్షల రూపాయలకైతే ధర అయితే మాట్లాడుకోవచ్చు ఓనర్తో, అమ్మకానికైతే రావడం అయితే జరిగింది. ఈ ప్రాపర్టీ మనం లోన్ పెట్టి పర్చేజ్ అయితే చేయొచ్చండి. బ్యాంక్ లోన్ సదుపాయం కూడా ఉందన్నమాట. లోన్ వస్తుంది. Registration property, direct owner sale అండి. ఎవరైతే ఒక 21 లక్షల లోపు బడ్జెట్లో IndependentHouse వెతుకుతున్నారో అలాంటి వాళ్ళకైతే ఈ ప్రాపర్టీ ఒక బెస్ట్ ఆప్షన్ అని అయితే తెలియజేస్తున్నాను. ఇది డైరెక్ట్ ఓనర్ సేల్ అండి. ఎవరైతే ఈ ప్రాపర్టీ విజిట్ చేయాలనుకుంటారో స్క్రీన్పై కనబడుతున్న నెంబర్లకి కాల్ చేసి మీరు విజిటింగ్ మరి వివరాలు అయితే తెలుసుకోవచ్చు. మీకు చూపిస్తున్న ప్రాపర్టీ వచ్చేసరికి Surampalli అనే గ్రామం, విజయవాడ సమీప గ్రామంలో అయితే ఉంటుందన్నమాట. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ పై నెంబర్కి కాల్ చేయండి. ఇలాంటి మీ హౌసెస్ సంబంధించి ప్రమోషన్స్ కోసం మా నెంబర్కి అయితే సంప్రదించండి.